వారి నామము నిమిత్తం అవమానపరచబడ్డ కాదు, చనిపోటు కూడా సిద్ధంగా ఉన్నామని ఆనందంతో బయటికి వెళ్ళిపోయారంట. తమ ఆస్తులను కోల్పోటుకు సంతోషంగా అంగీకరించారట. విడుదల పొందనొల్లక యాతన పెట్టక తమను తాము అప్పగించుకున్నారంట. అంతా బాధతోలే. ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని శ్రమలు వారి ఆధ్యాత్మికతను తగ్గించలేకపోయినాయే, మృతతుల్యమైన స్థితిలోనికి రప్పించలేకపోయినాయే, జీవం తగ్గటం లేదే, నిర్జీవ స్థితి రావడం లేదే, జీవకళ ఉట్టి పడుతోంది, జీవం తొనికిసలాడుతోంది. కారణం ఏమిటబ్బా అని అడిగితే వాళ్ళు తిన్నది ఏంటి తెలుసా? జీవాహారం. ఆమేన్. ఆదిమ సంఘం అంత భయంకరమైన శ్రమలలో, కష్టాలలో కూడా నిర్జీవ స్థితిలోకి వెళ్ళిపోకుండా జీవముగల దేవుని సంఘం అని పిలువబడే స్థాయిలో ఉండటానికి కారణం వాళ్ళు క్రమంగా ప్రభు శరీరంలో బలలో పాలు పొందిన కారణమే. అవునంటారు కాదంటారా? అదే వారి బలం. ఆదిమ సంఘ విజయ సూత్రాల్లో 4